గౌరవనీయులైన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు అత్యున్నత పదవులను అధిరోహించాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ నిలుముసలి గ్రామం సర్పంచ్ మధుసూదన్ రెడ్డి దంపతులు. రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు రమేష్ నాయుడు, పవన్ రెడ్డి, పమజుల రవి, విజయ్, మధుసూదన్ రెడ్డి. ఇందుకూరుపేట మండలం కొత్తూరు బీజేపీ నాయకులకు, గ్రామస్తులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు కైలాసం లావణ్య, మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు, కైలాసం శ్రీనివాసరెడ్డి, బీజేపీ కార్యవర్గ సభ్యులు. ఇందుకూరుపేట మండలం కొత్తూరు ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు కొత్తూరు సర్పంచ్ ఈగా విజయమ్మ, ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి అబ్బిరెడ్డి.
ఫోన్ తీసి పెట్టుకోండి.
అది సర్వే.
Incoming call from Ongole identified by Truecaller.
ఈరోజు ఈ దామరమడుగు దగ్గర ఈ పంట పొలాల్లో ఇసుక అక్రమంగా నిల్వ చేసి ఉంచారని, ఇక్కడి నుంచి నైట్ టైము సరఫరా బయటికి సప్లై చేస్తున్నారని చెప్పే సమాచారం మేరకు నేను మా స్టాఫ్ ఇక్కడికి రావటం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మైన్స్ డీడీ గారు కూడా, బాలాజీ నాయక్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా ఇక్కడ ఇసుక నిల్వలను గుర్తించి దీనికి కారణమైన వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి మాకు రిపోర్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ వెహికల్స్ కూడా సీజ్ చేసి కోర్టుకి పెట్టడం జరుగుతుంది.
సుమారు ఎంత ఉంటుంది సార్ ఇసుక?
డీడీ గారు చెప్పడం సుమారు 5000 టన్నులు ఉంటుందని చెప్తున్నారు. అది సర్వేయర్ వచ్చి మెజర్మెంట్ అంతా చేసిన తర్వాత కరెక్ట్గా తెలుసు.
నా పేరు బాలాజీ నాయక్ అండి. జిల్లా గనులు మరియు భూగర్భ శాఖ అధికారి, నెల్లూరు. పోతిరెడ్డిపాడెం నుంచి సంగం వరకు ఉన్నటువంటి ఇసుక రీచ్ల్ని తనిఖీ నిమిత్తం వెళ్తుండగా దామరమడుగు దగ్గర మార్గమధ్యములో ఇసుక నిల్వలు గుర్తించాము. వాటిని అక్రమ నిల్వలుగా గుర్తించి వాటిని తహసీల్దార్ వారికి మరియు పోలీస్ స్టేషన్ వారికి అప్పగించడం జరుగుతుందండి. దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాము. వీరి మీద కేసు కూడా పెడతాము. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉచిత ఇసుక అందరికీ పేదలకు అందాలనే ఉద్దేశంతో ఉచితం చేస్తే ఇలాంటి ఇసుక మాఫియా డాన్లు తయారయ్యి ఇసుకలు నిల్వ చేసుకొని రాత్రిపూట టిప్పర్లు లారీల ద్వారా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారనే సమాచారం మీద నేను విస్తృత దాడులు చేస్తున్నాను. వీరి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామండి. ఇక మీదట ఎవరు ఎక్కడ నిల్వలు ఉంచినా నా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేస్తానండి. వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.